పెళ్ళైన మొదటి సంవత్సరం ప్రేమించినటువంటి భార్యను ముప్పై ఏళ్ళైనా ఎందుకు అదే ప్రేమని ఉంచుకో మనస్సులో పెట్టుకోలేకపోతున్నాం? మనం శరీరాన్ని ప్రేమించాం, ఆవిడ మనస్సును చూడలేదు, ఆవిడ తత్వాన్ని చూడలేదు, ఆవిడ సేవను చూడలేదు, దేన్ని చూడలేదు, ఆ శరీరాన్ని చూసాం మనం. అందంగా ఉంది, అందంగా ఉంది, లేకపోతే కట్నం ఎక్కువ ఇచ్చింది, లేకపోతే సాఫ్ట్వేరు హార్డ్వేరు బాగా సంపాదిస్తుంది, ఇదే ఆలోచన. ఆ సంపాదన శాశ్వతం కాదు, ఆ అందం అసలే శాశ్వతం కాదు. ఆ అమ్మాయికి ఏదైనా ప్రమాదంలో ఏదైనా జరగచ్చమ్మా, వదిలేస్తామా? ధర్మం అది. ఖచ్చితంగా మన హిందూ ధర్మం ప్రకారం ఇందాక కాళిదాసు భార్య ఏం చేసిందండి? అతను ఏదైనా సరే చదువు రాకపోయినా సరే అతనే తన భర్త అని భావించి అమ్మవారిని ఆశ్రయించి చదువు వచ్చేలా చేసుకుంది. కానీ చదువు రాదు కాబట్టి విడాకులు ఇస్తానని చెప్పలేదండి. అటువంటి విద్యాధరులు లాంటి స్త్రీలు తయారవ్వాలమ్మా. మన ఆశయం అది, మన ఆలోచన అది. ఎట్టి పరిస్థితుల్లో వివాహం అయింది అంటే ఏం కానీ ఎంత ఇబ్బంది పడినా అదే భర్త అదే భార్య ఉండాల్సిందే, జీవితాంతం గడపాల్సిందే. అప్పుడే పార్వతీ పరమేశ్వరుల కటాక్షం మనకి.